నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. భారతదేశంలో ఇవాళ కాంగ్రెస్ బీజేపీ మధ్య ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికలు జరిగే అవకాశం కనిపిస్తున్నాయి. ఈ రెండు పార్టీల మధ్య ప్రత్యక్ష పోటీ ఉన్నటువంటి సీట్లు చాలానే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే గత రెండు లోక్సభ ఎన్నికల్లో కూడా ఈ స్థానాలపైన బీజేపీ చేతిలో ప్రతిపక్షాలు ఓడిపోయినటువంటి పరిస్థితి. ఈసారి పోటీ ప్రత్యక్షంగానే ఉన్న అభ్యర్థికి అన్ని మిత్రపక్షాల నుంచి పూర్తిగా మద్దతు లభించాలని కాంగ్రెస్ కూటమి ప్రయత్నిస్తోంది. నేరుగా పోటీ చేస్తే స్థానాల ఎన్నికల ఏకపక్షం జరగకుండా ఉండేందుకు అభ్యర్థుల ఎంపికలో కూడా అలాంటి వ్యూహమే అవలంబిస్తోంది కూడా. అయితే ఓట్లు పోలరైజ్ చేసిన తర్వాత బీజేపీ ప్రత్యక్ష పోటీకి లాభపడుతుందని కూడా ప్రతిపక్ష పార్టీలు భావిస్తున్నాయి. అందుకే ఇలాంటి అంశాలు అధికార పార్టీ నుండి పదే పదే లేవనెత్తుతుండడంతో పోటీ కొంత ద్వితీయ పోరుగానే మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ముస్లింల బుజ్జగింపు ఆరోపణల నుంచి తప్పించుకోవడానికి ప్రతిపక్షాల ప్రజా సమస్యలు కూడా లేవనెత్తున్నటువంటి అంశంగా చూడాలి. సో ఇక బీజేపీ లోపాలను ఎత్తి చూపుతున్నటువంటి నేపథ్యంలో మోడీ హామీలకు వ్యతిరేకంగా దాని అమలును కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక ప్రతి వర్గానికి బీజేపీ ప్రలోభ పెట్టే వాగ్దానాలు చేస్తున్నారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. అలాగే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల ఎంపికతో కొంత దాంతో పాటుగా పలు అంశాలను కూడా పార్టీల అంచనాలను పెంచడం లేదా తగ్గించడం ఖాయమని కూడా ఇవాళ నిపుణులు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక భారత కూటమి కింద యూపీఏలో సమాజ్వాదీ పార్టీ, ఢిల్లీలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ, బీహార్లో ఆర్జేడీ, తమిళనాడులో డిఎంకేతో కలిసి కాంగ్రెస్ పొత్తు పెట్టుకుంది. ఇక పొత్తు ఉన్నప్పటికీ చాలా రాష్ట్రాల్లో బీజేపీ కాంగ్రెస్ మధ్యనే కొంత ప్రత్యక్ష పోటీ ఇవాళ కొనసాగుతోంది అని కూడా ఇవాళ స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు చూసి తెలుస్తుంది. అయితే రాజస్థాన్లో బీజేపీ ఖచ్చితంగా కొంత బలంగా కనిపిస్తోంది. అయితే కొత్త ముఖ్యమంత్రి బీజేపీతో మారినటువంటి సమీకరణాల్లో కాంగ్రెస్ తనకు తగినటువంటి అవకాశాలను కూడా చూస్తోంది. అయితే అస్సాంలో రాహుల్ గాంధీ ఖచ్చితంగా భారత్ జోడో న్యాయ యాత్ర ద్వారా తన బలాన్ని చూపించారు. అయితే లోక్సభ ఎన్నికలపై ఎలాంటి ప్రభావం చూపుతుందనేది కూడా కొంత వెయిట్ చేసి చూడాలి. అయితే గతంలో మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. అయితే గత రెండు ఎన్నికల్లో గుజరాత్లో కాంగ్రెస్ ఖాతా కూడా తెరవలేకపోయింది. ఈసారి కాంగ్రెస్ ఆప్ అంగీకారంతో ఎలాంటి మార్పులు వస్తాయో కొంత గ్రౌండ్ లెవెల్లో చూడాలి. అలాగే ఈసారి ఢిల్లీలో కూడా ఏడు స్థానాల్లో కొంత ప్రత్యక్షంగా కాంగ్రెస్ బీజేపీ పోటీ పడుతున్నటువంటి నేపథ్యం. ఎందుకంటే బీజేపీ పైన కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీలు కలిసి పోటీ చేయబోతున్నటువంటి నేపథ్యం. సో ఇక ప్రత్యక్ష పోటీలో బీజేపీ ఆధిక్యంతో పోలిస్తే ఓట్ల శాతం లేదా ఫలితాల పరంగా విపక్షాల స్థానం మెరుగుపడేందుకు అవకాశం ఉందని కూడా నిపుణులందరూ కూడా ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక ఛత్తీస్గఢ్లో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారాన్ని కోల్పోయింది. అయితే ఇక్కడ మాజీ సీఎం భూపేష్ బఘేల్తో సహా కొంతమంది సీనియర్ నాయకులను పోటీలో ఉంచడం ద్వారా పార్టీ తన ఆశలను సజీవంగా ఉంచుకోబోతుందని కూడా తెలుస్తుంది. అదే సమయంలో హర్యానాలో కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీలు కలిసి కొన్ని స్థానాలను కొంత గెలుచుకుంటాయంటున్నారు రాజకీయ నిపుణులు కూడా. సో ఇక వాళ్ళందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భంగా ప్రధానంగా ఇవాళ దేశవ్యాప్తంగా కొంత కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ కానీ ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు కొనసాగే అవకాశం కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఇప్పటికే ఏడు ఫేసుల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నటువంటి తరుణం కనిపిస్తుంది. ఇప్పటికే నోటిఫికేషన్ కూడా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ రిలీజ్ చేసినటువంటి నేపథ్యంలో ఇక ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికలపైనే అందరి దృష్టి ఉంది. రాజకీయంగా కొంత ఉత్కంఠ రేగుతోంది. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా పోరు ఏ విధంగా ఉంటుంది? ఒకవేళ రెండు పార్టీలు కూడా కూటమిలో ఉన్నప్పుడు కూడా ప్రధాన పోరు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగానే కనిపిస్తోంది. For more details please watch hashtag.